హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా టేస్టీగా మిరపకాయ బజ్జీలు తయారు చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండిలో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం వేసాను. తగినన్ని నీళ్ళు వేసి ఇలా జారులాగా కలిపి అర స్పూను వంట సోడా వేసి మొత్తం కలిపి 10 నిమిషాలు పక్కకు పెట్టాను. మన ఇంట్లో ఏ మిర్చి ఉన్నా ఆ మిర్చిని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. బజ్జీ మిర్చి కావాలని ఏం లేదండి, మనం ఏ ఇంట్లో వాడుకునే ఏ మిర్చి అయినా కూడా ఇలా కట్ చేసి తయారు చేసుకోవచ్చు. అన్నీ ఇలా కట్ చేసి మధ్యకి చీల్చి పెట్టుకోండి. ఈ మధ్యకు చీల్చిన వాటిలో ధనియాల పౌడర్, చింతపండు రసం, కొంచెం ఉప్పు వేసి, కొంచెం శనగపిండి వేసి కలిపి పెట్టి ఈ మధ్యలో ఇలా కూర్చండి. మధ్యలో కూర్చి అన్నిటికీ అలాగే చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ మిర్చిలో సి విటమిన్ ఉంటుందండి, మనం రోజు కూరల్లో వాడుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు శనగపిండి తీసుకొని ఒక గ్లాస్ తీసుకోండి, ఆ గ్లాస్లో వేసుకోండి. ఎందుకంటే మిర్చికి బాగా పిండి పడుతుందని ఇలా గ్లాస్లో వేసుకొని మొత్తం. శనగపప్పులో ప్రోటీన్ ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా ఈ చల్లటి వాతావరణంలో అప్పుడప్పుడు చేసుకొని తినవచ్చు. ఇలా ముంచి ఇలా స్టవ్ వెలిగించి బాండిపెట్టి ఆయిల్ వేసుకుని అందులో ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా తినవచ్చు చలికాలంలో. ఈవినింగ్ పిల్లలకు పెట్టవచ్చు. మనం పప్పుచారు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. ఇలా మేము మా ఇంట్లో అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటాను. ఇలా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చు. బయట కొని తీసుకొచ్చే బదులుగా చక్కగా మనమే ఇంట్లో చేసుకొని తినడం వల్ల ఆరోగ్యం ఆరోగ్యం, సంతోషం సంతోషం.